ప్లాస్టిక్ కవర్లు నైస్గా ఉన్నాయని చెప్పేసి అంగళ నుంచి మనం ప్లాస్టిక్ తీసుకొచ్చుకునేటువంటి వాళ్ళం. ప్లాస్టిక్ కవర్లో ఆయిల్, పామ్ ఆయిల్ కానివ్వండి, ఇవన్నీ ప్యాకింగ్ వస్తే ఈ ప్యాకెట్స్ చాలా నైస్గా ఉన్నాయి ఇంతకు ముందు అనే విధంగా ప్లాస్టిక్ను వాడుకుంటూ పోతే దాని వలన జరిగేటువంటి అనర్థాలు కూడా ఈరోజు మానవుని జీవితానికే ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఈరోజు ప్లాస్టిక్ వ్యవస్థ ఉంది. మరి అటువంటి వ్యవస్థను మనము నిర్మూలించాలంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మూడవ శనివారము శ్వాస ప్రోగ్రాం చేస్తూ ప్రతి సబ్జెక్టు పైన, వేస్టేజ్ పైన కానివ్వండి, గ్రామాల శుభ్రత పైన కానివ్వండి, అలాగే అన్నిటి మీద ఒక అవగాహన కల్పిస్తూ ప్రతి వారము, ప్రతి మూడో శనివారము మనము గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి వేస్టేజ్ పైన అన్నింటిని కార్యక్రమాలన్నింటిని కూడా మనం ఈరోజు పూర్తి చేయగలుగుతున్నాం. అయితే ముఖ్యంగా ఈరోజు స్వచ్ఛరథాలు ఇస్తామన్నారు. క్లినిక్ మరి ఏ మండలానికి ఇస్తారు, ఎక్కడ ఇస్తారని చెప్పినప్పుడు కొన్ని జిల్లాకు అలాట్ అయినప్పుడు ఖచ్చితంగా నందికొట్కూరు మండలానికి ఇవ్వాల్సిందే. నందికొట్కూరు మండలానికి అలాట్ చేస్తే సరే మేము మాకు సంబంధించినటువంటి గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో వాటికి అలాట్ చేసుకుంటామని చెప్పేసి ఈరోజు ఒక స్వచ్ఛ రథాన్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే మనలో ఇంట్లో ఉన్నటువంటి ఇనుప సామాను కావచ్చు, ప్లాస్టిక్ సామాను కావచ్చు, ఏదైనా పనికిరాని ఇరిగిపోయిన కుర్చీలు అవన్నీ కూడా మనం ఒక మూలన పెట్టుకుని ఎవరో వచ్చినప్పుడు, మధ్య వ్యాపారులు వచ్చినప్పుడు మనం అమ్ముకునే అలవాటు ప్రతి గ్రామంలో ఉంటుంది. అది మన మానవ నైజం, ఖచ్చితంగా విలేజ్లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ చేసేటువంటి వేస్టేజ్ ఏదైతే మన ఇల్లుల్లో ఉంటుందో వాటిని శుభ్రం చేసుకోవడానికి ఈ వ్యాన్ వస్తుంది. ఈ వ్యాన్లో మన ఇంట్లో వేస్టేజ్గా ఉన్నటువంటి అన్ని మనం కూడబెట్టుకుని మనం వేస్తే ఆ బరువు వేసినటువంటి తూకానికి నీకు ఎంతైతే అమౌంట్ వస్తుందో అక్కడే స్పాట్ల డబ్బులు చెల్లించే కార్యక్రమానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మెటీరియల్.